Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథ్నో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగించినటువంటి మొక్కల గురించి అండి. అలాగే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలు, మా ఆదివాసీ గిరిజనులు అప్పట్లో ఔషధ వృక్ష శాస్త్రంగా ఏ విధంగా ఉపయోగించేవాలో నా ఛానల్ అండి. అయితే నాతో పాటు ఈరోజు మా భీమన్న దొర బావగారు ఉన్నారండి. ఒక కొత్త మొక్క కోసం పరిచయం చేస్తా. సో చూస్తున్నారు కదా, ఇవి ఎల్లో ఫ్లవర్గా పూస్తున్నాయి ఇక్కడ ఎంతో అందంగా. ఈ గరువులు అయితే కొన్ని పండిపోయి, కొన్ని అలాగే ఇప్పుడు ఎల్లో మంచి అందంగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని పండిపోయినవి ఉన్నాయి, ఇదిగో చూస్తున్నారా. సో ఎంతో చక్కటి ఒక కొత్త ప్లాంట్. దీని కామన్ నేమ్తో చెప్పి స్టార్ట్ చేద్దామండి. దీన్ని నల్ల ఆవాలు అంటారండి. సైంటిఫిక్ నేమ్ Brassica nigra, నల్ల ఆవాలు. ఇది ఏ ఫ్యామిలీ ఏ జాతి కూడా నా ఛానల్లో చెప్తుంటాము. సో దీన్ని ఏ ఫ్యామిలీ అంటే బ్రాసికేసి కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క అండి. సో బావగారు మా పక్కన ఉన్నారు, మా బావగారు. ఉపయోగాలు తెలుసుకుందామండి. అయితే ఉపయోగాలు తెలుసుకో ముందు మీకు ప్రాక్టికల్గా చూపిస్తుంటాము నల్ల ఆవాలు ఏ విధంగా ఉంటాయో. ఏం బావగారు, అక్కడ వెళ్దామా? పద బావ, ఒకసారి వెళ్దాము. సో ఇవి ప్రాక్టికల్గా ఇవి పక్వానికి వచ్చేస్తున్నాయండి ఇవి. సో ఇవి ఆల్రెడీ ఎల్లో ఫ్లవర్ ఇవి. సో పండుతున్నాయి కొన్ని, ఇదిగో చూస్తున్నారు ఇవి ఇలాగా. ఇక్కడ ఆల్రెడీ గరువులు ఇక్కడ చూస్తున్నారా ఇక్కడ. సో బావగారు పట్టుకోండి రెండు, ఏం పర్వాలేదు, గరువు మనదే కాబట్టి నో ప్రాబ్లం అండి. సో నల్ల ఆవాలు ఏ విధంగా ఉంటాయో ప్రాక్టికల్గా చూపిస్తాము. ఇదిగో బావగారు, ఇదిగో నేను మా బావగారు తీసాం. ఇదిగో వీటిని ఏమంటారండి? సో నల్ల ఆవాలు అంటారు. ఏం బావా?
నల్ల
ఇవి ఉపయోగాలు తెలుసుకుందాము నా ఛానల్లో. సో ఏ విధంగా ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో తెలుసుకుందామండి ముందుగా. సో నేను కొన్ని చెప్తాను, మా బావగారు కొన్ని చెప్తారు. అప్పట్లో మా ఆదివాసీ గిరిజనులు వీటిని డెలివరీ అయిన వాళ్ళు, బాలింతలు అంటారండి. డెలివరీ అయిన వాళ్ళు, ఆ స్త్రీలు అంటే కొత్తగా డెలివరీ అయిన వాళ్ళు వేడి కోసము ఇవి రసం చేసి తింటారండి, తాగుతారు. సో అలాగే సైంటిఫిక్ పరంగా ఏ విధంగా ఉపయోగిస్తారంటే మన సైన్స్ పరంగా ఇవి సో దగ్గు కోసం అండి, జలుబు కోసం అండి, తర్వాత జ్వరానికి అండి, ఎంతో ఇవి లాభదాయకం పొందుతారండి. మార్కెట్లో ఇవి ఎంతో ఉపయోగిస్తుంటారండి. ఇవి సాంబార్లో కావచ్చు, తర్వాత రసంలో కావచ్చు, కలిపి తాగితే బాడీలో వేడి అనేది చేస్తుంది ఈ నల్లావాలు. సో చూస్తున్నారు కదా ఎంతో చక్కగా. ఆ రెండు మాటలు మా బావగారు అప్పట్లో ఏ విధంగా ఉపయోగించుకునే వాళ్ళు కొన్ని చెప్తారు. ఏం బావగారు చెప్పండి.
నమస్తే నమస్తే బామర్ది.
ఇది చూడండి, తినండి తినండి, పర్లేదు ఏం కాదు.
ఇది నల్ల ఆవాలంటే నల్ల ఆవాలంటే చాలా టిప్టాప్గా ఉంటాయండి ఇవి. నల్ల ఆవాలు అంటే తెలుగుతో నల్ల ఆవాలు అంటారు. మా కొండ భాషతో అయితే, మా కొండ భాషకి వచ్చినట్లయితే దీనికి సరచు గింజలు అంటారండి. సరచు గింజలు దేనికి ఉపయోగిస్తారంటే, ఇప్పుడు బామర్ది చెప్పినట్టు డెలివరింగ్ అయిన లేడీస్కి కానీ, లేకపోతే ఒళ్ళు చల్లదనమైన కానీ అది రాసుకొని, రాత్రిపూట రాసుకొని పడుకుంటే అది ఒళ్ళంతా వేడి పుట్టిస్తుందండి. దీని ప్రభావం అలాగ ఉంటుంది. మరి ఈ గింజలు మళ్ళీ బామర్దికి ఇస్తున్నాను. ఈ గింజల వల్ల ఎంతో మనిషికి లావాదేవీలు కూడా, అలా అంటే లాభకరమైన గింజలు కూడా చెప్పుకోవచ్చు. గనుక ఇది మా గిరిజనులు ఎంతోగానో ఇంట్లో లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర నుంచి ఈ విత్తనం తీసుకొని పండిస్తుంటారండి. దీనివల్ల మాకు చాలా ఉపయోగాలు పడతాయి.
ఓకే, ధన్యవాదాలు బావగారు. ఈ సైంటిఫిక్ నేమ్తో సహా ఏ విధంగా ఉపయోగాలు పడుతున్నాయి మానవాళికి, ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చక్కగా ఈరోజు వర్ణించడం జరిగింది. ఒక్కసారి చూసారా, ఎంతో నల్ల ఆవాలు ఇక్కడ ఆర్థిక పరంగా కావచ్చు, ఎకనామికల్ పరంగా కావచ్చు, ఎన్నో లాభాలు పొందవచ్చు అండి. సో ఇవి నల్ల ఆవాలు ఎంతో ఉపయోగం అండి. సో చూస్తున్నారు కదండి నా ఛానల్. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తామండి. సో ఈరోజు అయితే నేను ఇంట్రెస్ట్ అయిన ఒక టాపిక్ ఆ నల్ల ఆవాల గురించి వివరించడం జరిగిందండి. సో ఉపయోగాలు చెప్పాము, సైంటిఫిక్ నేమ్స్తో సహా చెప్పాము ఈరోజు. సో thank you, ధన్యవాదాలు. బాయ్, టాటా టాటా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.